వ్యవసాయం మీద మరియు యానిమల్ హస్బెండరీ మీద మరియు కోఆపరేటివ్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు నాకు ప్రత్యేకంగా ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇవాళ ఈ ప్రభుత్వం ఎంత గొప్పగా వ్యవసాయ వ్యవసాయంకి రైతన్నలకి ఎంత వాళ్ళ మీద ఎంత ప్రేమ ఉందో ఒక్కసారి మీ ద్వారా వాళ్ళకి చెప్పే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. పోయినసారి బడ్జెట్ ప్రసంగంలో అధ్యక్ష, వ్యవసాయ రంగానికి డెబ్బై రెండు వేల ఆరు వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు పెట్టినామని చెప్పారు అధ్యక్ష. కానీ ఈసారి బడ్జెట్ చదివితే కేవలము ఇరవై నాలుగు వేల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు మాత్రమే పెట్టారు అధ్యక్ష. అంటే దాదాపు యాభై వేల కోట్ల రూపాయలు తక్కువ పెట్టిరు అధ్యక్ష. ఈ తెలంగాణ రైతాంగం మొత్తం కూడా ఎదురు చూస్తా ఉంది అధ్యక్ష. వాళ్ళు ఏమి తప్పు చేసిండ్రు, ఎందుకు యాభై వేల కోట్ల రూపాయలు తక్కువ పెట్టిండ్రో ఇవాళ గౌరవనీయులు పెద్దలు అగ్రికల్చర్ మంత్రి గారు ఇవాళ తప్పకుండా యాభై వేల కోట్ల రూపాయలు ఎందుకు తక్కువ పెట్టిండ్రో యావత్ తెలంగాణలో ఉన్న రైతాంగానికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. అధ్యక్ష, ఒకటి ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం ఏనాడు కూడా బాగుపడలేదనేది కొందరు కాంగ్రెస్ పెద్దలు మర్చిపోయినట్టున్నారు అధ్యక్ష. దానికి ఉదాహరణ ఒకటి చెప్తాను అధ్యక్ష. మన జిఎస్డిపి యావరేజ్గా ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ పెరుగుతూ ఉండే అధ్యక్ష. ఈసారి టెన్ పాయింట్ వన్ పర్సెంట్కి పడిపోయింది అధ్యక్ష. ఇదే ఒక పెద్ద ఉదాహరణ అని చెప్పక తప్పదు అధ్యక్ష. అధ్యక్ష, రుణమాఫీ కాడికి వస్తున్న అధ్యక్ష, ఈ బడ్జెట్ ప్రసంగంలో పద్నాలుగో పేజీలో ఈ ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల ముప్పై ఐదు వేల మంది రైతులకి ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయల రుణమాఫీ చేసినామని చాలా గొప్పగా చెప్పారు అధ్యక్ష. కానీ అధ్యక్ష, బ్యాంకర్ల మీటింగ్ అయిన నాడు ఇవాళ ముఖ్యమంత్రి గారు, ఆ రోజు భట్టి విక్రమార్క గారు వారిద్దరూ అటెండ్ అయిన నాడు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణమాఫీ చేయాలి, ఆ చేస్తేనే పూర్తిగా రెండు లక్షల రుణమాఫీ అయిపోతుందని ఆ రోజు ముఖ్యమంత్రి గారికి చెప్పారు అధ్యక్ష. వాళ్ళు ఆ రోజు ముఖ్యమంత్రి గారు అన్నారు అధ్యక్ష, ఒక్క సంవత్సరం కడుపు కట్టుకుంటే చాలు నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల రుణమాఫీ నేను చేయగలుగుతా అని ఆ రోజు ముఖ్యమంత్రి గారు అన్నారు అధ్యక్ష. కానీ పోయినసారి బడ్జెట్లో అధ్యక్ష కేవలం ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయల బడ్జెట్ మాత్రం పెట్టిండ్రు అధ్యక్ష. కానీ ఈసారి బడ్జెట్లో కేవలం ఇరవై వేల ఆరు వందల పదహారు కోట్ల రూపాయలు మాత్రమే రుణమాఫీ చేసినామని చెప్తున్నారు అధ్యక్ష. మరి ఇంకా పదకొండు వేల కోట్ల రూపాయల రుణమాఫీ ఎందుకు చేయలేదు అనేది మేము అడుగుతా ఉన్నాం అధ్యక్ష. చాలా కీన్గా చూసినాం అధ్యక్ష. వీళ్ళు దీని గురించి ఏమైనా చెప్తారో తెలంగాణలో ఉన్న రుణమాఫీ కానీ రైతులందరూ కూడా వేచి చూసిర్రు వాళ్ళ గురించి ప్రస్తావిస్తారని, కానీ ఎక్కడ కూడా వాళ్ళ గురించి ప్రస్తావించలేదు అని కూడా చెప్పక తప్పదు అధ్యక్ష. అధ్యక్ష, ఖచ్చితంగా దీని మీద ఒరిజినల్గా చూస్తే మీకు రుణమాఫీ దాని మీద కొన్ని చెప్తా అధ్యక్ష ఎగ్జాంపుల్స్. మా వీణవంక సొసైటీలో, వీణవంక నా హుజరాబాద్ నియోజకవర్గంలో వీణవంక సొసైటీలో అధ్యక్ష దాదాపు వెయ్యి డెబ్బై మంది రుణాలు తీసుకున్నారు అధ్యక్ష. అది పది కోట్ల ఇరవై ఏడు లక్షల తొంభై ఒక్క వేల నాలుగు వందల యాభై మూడు రూపాయలు తీసుకున్నారు అధ్యక్ష. దీంట్లో రుణమాఫీ అయింది నాలుగు వందల తొంభై ఐదు మందికి అధ్యక్ష. అది నాలుగు కోట్ల నలభై నాలుగు లక్షల ఎనభై ఐదు వేల ఏడు వందల నలభై రూపాయలు మాత్రమైంది అధ్యక్ష. ఇంకా రుణమాఫీ కావాల్సిన వాళ్ళు అధ్యక్ష ఐదు వందల డెబ్బై ఐదు మంది ఉన్నారు అధ్యక్ష. అది ఐదు కోట్ల ఎనభై మూడు లక్షల ఐదు వేల ఐదు వేల ఏడు వందల పదమూడు రూపాయలు ఉన్నాయి అధ్యక్ష. అంటే ఇది కేవలం నలభై ఐదు శాతం మాత్రమే అయింది, ఇంకా యాభై యాభై శాతం మాత్రం కాలేదు అని మీ ద్వారా గౌరవ అగ్రికల్చర్ మంత్రి వారికి తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.